శ్రీవాస్తు సకల దేవతా ధూపం. ఎలాంటి సమస్యలున్నా ఇంటిలో పరిహారం.
అందరికీ నా వందనములు. నా పేరు డీజీ రవికుమార్. నేను గురు పారంపర్యంగా విద్య నేర్చుకొని గురువుల వద్ద చాలా సంవత్సరాల వరకు పనిచేసి వారి అనుభవాన్ని నేను తీసుకున్నాను. వారు నాటు వైద్యము, సిద్ధ వైద్యములలో చాలా నిపుణులు అన్నమాట. ఎలాంటి సమస్యలున్నా కూడా పరిహారం చేసి వాళ్ళకి ఆయురారోగ్యాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సంతృప్తి పరిచేవారు. మా గురువులు ఆనందంగా ఉండేవారు. అలాంటి వారి వద్ద నేను విద్య నేర్చుకొని ఈరోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. మీకు మీరుగా కొన్ని రకమైన చెట్టు మూలికలు నేను చూపిస్తాను. ఆ చెట్టు మూలికలను ఏది అన్నది పరిపూర్ణ జ్ఞానం మీకు ఇస్తాను. మీకు మీరుగా తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఆరోగ్యాన్ని మీకు మీరుగా ఆరోగ్యాన్ని తెచ్చుకున్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటీవల కాలంలో ఇంగ్లీష్ మెడిసిన్స్ను తిని తిని ఆరోగ్యాన్ని చాలా వరకు పాడు చేసుకున్నారు మన జనాలు. అలా కాకుండా ఆయుర్వేదం అంటే ఏమి? ఆయుర్వేదం అంటే తల్లి లాంటిది. తల్లి పాలని ఎలా దోషం లేదు అని వర్ణిస్తారో ఆయుర్వేదం కూడా అలా దోషం ఉండదంటి. కొంతమంది అంటుంటారు ఆయుర్వేదం చెట్టు మూలికలు తింటే వేడి ఎక్కువైతుందండి, తినడానికి కష్టమవుతుందని. అది కాదండి. మీకు వేడి శరీరం ఉంటే దానికి తగువైన ఔషధాలు తీసుకున్నప్పుడు వేడిపోయి చల్లదనం అనేది వస్తుంది. అలా కాదు, చల్లదనం ఉంటే వేడి వస్తువులు తినాలి. ఇలా కొన్ని మార్పులు ఉంటాయి. అది నిజమైన వైద్యునికి మాత్రమే తెలుసు. ఏ శరీరానికి ఎలాంటి వైద్యం చేయాలా, ఎలాంటి చెట్టు మూలికలు ఇవ్వాలా, ఈ చెట్టు మూలికలో ఏ అంశం ఉండాది అతనికి ఇవ్వడానికి, వానికి ఏ రోగం మీద ఏ మూలికలు ఇస్తే సరిపోతుంది అనేది పరిజ్ఞానం ఒక వైద్యునికి మాత్రమే తెలుస్తుంది. అలాంటి వైద్యునితోనే మాత్రమే మీరు మందులు తీసుకోండి. లేదా పనికిరాని మందులు తీసుకున్నారంటే మీరు చెప్తారు కదా, వేడి ఎక్కువైపోతుందంటే ఏదో ఒక తర అవుతుంది, మాకు వాంతులు అవుతుంది, వేదులు అవుతుంది, ఈ సమస్యలన్నీ తలతిరుగుతుంది అని. అలా కాదు. స్వచ్ఛమైన ఆయుర్వేదం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండదు. సైడ్ ఎఫెక్ట్లు అనేది వచ్చినా కూడా మీకు ఒక్కరోజు రెండు రోజులకు మాత్రమే ఉంటుంది. ఆయుర్వేదంలో మీకు ఎలాంటి బాధించదు సైడ్ ఎఫెక్ట్స్ అనేది. దయచేసి ఆయుర్వేదాన్ని వాడుకోండి, మీకు మీరుగా చేసుకోండి. ఇది కొండ ప్రాంతము, చాలా అద్భుతమైన కొండలు. మనం కనీసమన్నా కూడా ఒక 500-1000 మీటర్ల ఎత్తులో మనం నిలిచి ఉన్నాము. చూడండి, ఇది వచ్చి పెద్ద ఉప్పరపల్లి, పుంగనూరు తాలూకు, చిత్తూరు జిల్లా. ఇలా అడవి ప్రాంతం అన్నమాట. ఈ అడవి ప్రాంతంలో చాలా వరకు చెట్టు మూలికలు ఎండాకాలం కాబట్టి కాస్త ఎండిపోయి ఉంటాయి. కానీ చాలా అద్భుతమైన చెట్టు మూలికలు ఈ కొండలో. ఈరోజు ఒక చెట్టు మూలిక చూపిస్తాను. చాలామందికి మగతనం గురించి ఏమి, ఆ సమస్య ఎందుకు వస్తుంది, ఇది మనం ఒంట్లో గొజ్జు ఎలా పుట్టుతుంది, పిల్లల సమస్య ఎందుకు వస్తుంది, ఇది అనేది గొజ్జు అనేది చిక్కదనం లేకుండా ఎందుకు సమస్యల్లో బాధపడుతున్నారు, తొందరగా అంగము మెత్తబడిపోతుంది, ఇలాంటి సమస్యలు ఎందుకోసం వస్తున్నాయి అన్నది పరికల్పన ఎవరికీ తెలియదు. కానీ ఈరోజు నేను ఒక చెట్టు మూలిక చూపిస్తాను. దీని జతకి చాలా రకాలైన చెట్టు మూలికలు చేరుతాయి, కానీ అవి కూడా చెప్తాను, మీకు మీరుగా చేసుకోండి. కాన పక్షాన నాకు కాల్ చేశారంటే మా దగ్గర దీనికి సంబంధించిన మందులు దొరుకుతాయి. దానికి మేము సంపూర్ణంగా మీకు తయారు చేసి ఇస్తాము. 2 నుంచి 3 నెలలు లేదా 4 నెలలు వాడారనుకోండి, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిహారం అవుతుంది. లేదా మీకు మీరుగా చేసుకునేట్టుకంటే చేసుకోండి. ఇది చూడండి, నేలతాటి గడ్డలు. ఇది చూడండి, ఇలా పెరుగుతుంది. కానీ ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి ఎండాకాలంలో ఇవి ఇంకా మొలకలుగానే ఉంటాయి, చిన్నగానే ఉంటాయి భూమిలో. వర్షాకాలం అయిన తర్వాత మనం తీసుకున్నామంటే కనీసం అన్నా కూడా 6 ఇంచీలు 7 ఇంచీల వరకు ఒక్కొక్క గడ్డ దొరుకుతుంది. 10 ఇంచీల వరకు కూడా దొరుకుతుంది గడ్డలో. ఒక జాన పొడుగు మనకు గడ్డలు దొరుకుతాయి. కానీ ఇప్పుడు చూడండి, ఇది చిన్న చిన్న పిందెల్లాగా ఇదిగానే ఉంటుంది. చూడండి, దీన్ని కూడా తీస్తాను. తిబ్బ పట్టి పెరకదావా. చూడండి, చెట్టు చూస్తే ఇంత పొడుగుండాది, కానీ దీని లోపల గడ్డ ఇంకా పెరగలేదు. మ్యాక్సిమం గడ్డ పెరిగిందనుకోండి, అరజాన ఒక జాన వరకు కూడా ఈ ఒక్క గడ్డ దీంట్లో ఉంటుంది. దీన్ని మనము మగతనానికి చాలా అద్భుతంగా సేకరిస్తాము. దీని జతకి చేరవలసిన చెట్టు మూలికలు కూడా చెప్తాను, మీకు మీరుగా చేసుకోండి. అయ్యేడుగా ఉంటే కాని పక్షాన మాకు కాల్ చేయండి. అశ్వగంధ, శతావరి, దోలగుండి, నేలతాటి గడ్డలు, భూచక్రగడ్డ మరియు మొగలింగం చెక్క, ఇలాంటి చెట్టు మూలికలన్నీ చేర్చి 10 నుంచి 15 వరకు చేర్చుకోండి. చేర్చుకున్న తర్వాత చూర్ణం చేసి ప్రతినిత్యము మీరు తింటూ వస్తూ ఉంటే పాలలో తీసుకోవాలండి. పాలు ఎవరికి కాదో వాళ్ళు మజ్జిగలో కానీ తేనెలో కానీ తీసుకుంటూ రావాలి. తీసుకుంటూ వచ్చినారనుకోండి, భోజనం అయిన తర్వాత తెల్లవారితో టిఫిన్ అయిన తర్వాత చేసుకుంటూ వచ్చారంటే మీకు సంపూర్ణ ఆరోగ్యంతో నరాల వీక్నెస్, మీ ఒంట్లో గొజ్జు పెరుగుట, ఇది సమస్య లేకుండా, ఏది మగతనానికి సమస్య లేకుండా, ఇలాంటి సమస్యలు ఏదున్నా కూడా పరిహారం అవుతుంది. మీకు మీరుగా చేసుకోండి. కాని పక్షాన కింద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. విలాసం కూడా పక్కలోనే ఉంటుంది. ఫోన్ చేసి ఏమండి ఎక్కడండి మీరు నడకండి, ఎందుకంటే అక్కడే విలాసం ఉంటుంది. ఆ విలాసం చూడండి. మీరు వచ్చేట్టుగా ఉంటే నేరుగా మా దగ్గరికి రావచ్చు. రాని పక్షాన మాకు కాల్ చేస్తే మేము మందులు మీ అడ్రస్.